హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టీలు తాగారా ఫ్రెండ్స్? మేమైతే ఇంకా తాగలేదు. ఈరోజు శుక్రవారం కదా, దేవునికి అయితే దీపం పెట్టేసాను, పని అయితే కంప్లీట్ అయింది. నైట్ అయితే మా అబ్బాయికి ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, చూడండి ఫ్రెండ్స్, ఫీవర్ వచ్చింది నైటు. ఇప్పుడైతే కొంచెం తగ్గింది, పర్లేదన్నమాట. చూడండి, స్కూల్కి పోనని మొండికేస్తున్నాడు ఫ్రెండ్స్. టైం వచ్చేసి ఇప్పుడు 8:15 అవుతుంది. స్కూల్కి రెడీ చేస్తా అంటే వద్దు మమ్మీ నేను పోనని చెప్పి ఏడుస్తున్నారు. చూడండి ఎలా పడుకున్నారో చూడండి. ఇద్దరు స్కూల్ డుమ్మా కొట్టేదానికి ఇలా చేస్తున్నారు. అయితే నా నైట్ నిన్న స్కూల్ నుంచి రాగానే ఫీవర్ మాత్రం బాగా వచ్చేసింది అనమాట. ఇక ఎల్లుండి ఎట్టా సండే కదా అని చెప్పి 2 రోజులు మంచిగా పోవచ్చు అనుకుంటే ఎగ్జామ్స్ అయిపోయినాయి మమ్మీ, నువ్వు నన్ను స్కూల్కి పంపించకు ఈరోజు అని చెప్పి మొండికేస్తున్నాడు ఫ్రెండ్స్. బ్రష్ చేయమన్నా చేస్తలేడు. మీ పిల్లలకి కానీ ఇట్లనే చేస్తారా ఫ్రెండ్స్? మా పిల్లలు అయితే టార్చర్. ఇంకా చాయ్ అయితే తాగలేదు ఫ్రెండ్స్, తాగాలి. ఇక పిల్లలు స్కూల్ లేదు కదా ఈరోజు, తాగేసేయాలి. మా ఆయన గారు చూడండి, చిక్కటి పాలు, ప్యాకెట్ పాలు అనమాట ఇవి, కుల్లా పాలు అంటారు కదా, ఇవి చిక్కగా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చాయ్ పెట్టుకుంటే చాలా చాలా బాగుంటాయి. బర్రె పాలు అంటారు కదా, కానీ ఇప్పుడు టౌన్లలో బర్రె పాలు ఎక్కడ దొరుకుతున్నాయి, అన్నీ ప్యాకెట్ పాలే కదా. మా ఇంటి పక్కకి కొత్తగా షాప్ పెట్టారనమాట, అక్కడ పల్లెటూరు వాళ్ళు వచ్చి బర్రె పాలు పోస్తారు. ఇలా ఈ చాయ్ అల్లం వేసుకొని పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది చాయ్. మా ఆయన నైట్ తీసుకొచ్చినట్టుంది ఫ్రెండ్స్, నాకు కానీ తెలియదు. నేను ఇప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేసరికి పాలు కనిపించిన, ప్యాకెట్ పాలు ఏమనుకున్నా, కాదు, ఇలా ప్యాకెట్ ఇలా బర్రె పాలు చిక్కగా ఉంటాయి కదా అని తీసుకొచ్చినట్టుండు పిల్లల కోసం. ఏది చేసినా మన పిల్లల కోసమే కదా ఫ్రెండ్స్. మనం ఏ పని చేసినా మన పిల్లల కోసం. మనకి ఏదన్నా వస్తే అటో ఇటో కొంచెం లేస్తానో పడుకుంటానో చేసుకుంటాం కదా, కానీ మన పిల్లలకి ఏదైనా వస్తే మనకు మనసున పడుతుందా? అస్సలు మనసున పడుతుంది. అయ్యో బిడ్డ తినకపోయినా తినకపోయినా అనిపిస్తుంది అనమాట. టిఫిన్ వచ్చేసి ఉప్మా చేయాలి ఫ్రెండ్స్. ఇడ్లీ అంటే ఉప్మా చేయాలి, పల్లీల చట్నీ చేయాలి. మీరు ఏమేమి టిఫిన్ చేసారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో చూడండి మా పిల్లలు చూడండి, కొట్టుకుంటారు. ఇంట్లో ఉంటే మనశ్శాంతి ఉండనే ఉండరు, కొట్టుకుంటా ఉంటారు. ఇక చూడు, ఈయన చూడు ఏడుస్తున్నాడు ఇక్కడ. నా అబ్బా తాకిందా, గోడ తాకిందా? చూడు ఎట్లా ఏడుస్తున్నాడు. ఎవరు కొట్టారు మమ్మీ? రిషి ఎవరు కొట్టారు నిన్ను? ఎవరు కొట్టారు చెప్పు, ఎవరు కొట్టారు? ఇట్లా కొట్టుకుంటారు ఫ్రెండ్స్. అందుకని వీళ్ళిద్దరిని ఇంట్లో ఉంచంటే తలనొప్పి వచ్చేస్తుంది, హెడేక్ వచ్చేస్తుంది. ఏ తాకుతుంది మమ్మీ. Okay friends, bye. వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
కొంచెం please subscribe my channel friends, support చేయండి. లాంగ్ వీడియోలో పెడతాను, షార్ట్ వీడియోలో పెడతాను, కొంచెం చూసి సపోర్ట్ చేయండి. వీడియోకి మాత్రం లైక్ చేయండి మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Bye bye.
అయితే ఆడు.